గ్రామ దుకాన్కు ప్లాన్, మరో నూతన పథకానికి ప్రభుత్వం శ్రీకారం. ప్రతి యూనిట్కు రూపాయలు మూడు పాయింట్ ఏడు రెండు లక్షలు మండల అండ్ గ్రామ సమాఖ్యలకు అప్పగింత. నాబార్డు కింద రుణ మంజూరు. పైలట్ ప్రాజెక్టుగా ఐదు జిల్లాల్లో సక్సెస్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు. ఇది ఏంటంటే గ్రామ దుకాన్ ప్లాన్ అంటే గ్రామాలల్లో మండలాల్లో ఒక దుకాణం పెట్టిస్తారు, దాంట్లో ఫర్నిచర్ పెట్టిస్తారు, అన్నీ పెట్టిస్తారు, సరుకులు తెప్పిస్తారు. అయితే ఇక్కడ గ్రామాలల్లో కొంతమంది మహిళలు ఉంటారు కదా, మహిళలకు ఉపాధి కల్పించే దిశగా ఈ ప్లాన్ చేస్తున్నారు. ఈ దుకాణంలో ఏముంటాయంటే నిత్యావసర వస్తువులు, మామూలుగా ఎంఆర్పిగా ఆ వస్తువులు అట్లనే ఉంటాయి. దాంతోపాటు రైతుల దగ్గర కొనుగోలు చేసి పప్పు దినుసులు కావచ్చు, రైస్ కావచ్చు, రకరకాల కూరగాయలు కావచ్చు, ఇవన్నీ కొని అందులో నుంచి అమ్ముతారు. అయితే అందులో పనిచేస్తున్న వాళ్ళకు రెండు సంవత్సరాల వరకు ప్రభుత్వమే జీతం ఇస్తుంది, భరిస్తుంది. ఆ షాప్ రెంట్ కూడా, ఆ ఫర్నిచర్ కూడా అంతా ఇదంతా ఈ రకంగా ప్లాన్ చేస్తున్నది. ప్లాన్ చేసి ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక ఐదు జిల్లాల స్టార్ట్ చేసి ఐదు జిల్లాల కనుక సక్సెస్ అయితే నెక్స్ట్ మొత్తం రాష్ట్రం అంతా విస్తరింపజేసేటందుకు ప్లాన్ చేస్తున్నది.